రామూర్తి అన్న కొంచెం సైడ్కి జరపండి.
కొంచెం జరగండి అన్న, ఇక్కడ కనిపిస్తారు. అరే జాగ్రత్త లేడీస్.
అక్క ప్లీజ్ వెనకకు జరగాలి, వెనకాల ప్లేస్ చాలా ఉంది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. కాంగ్రెస్ తల్లి మీదిరా, తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, సిగ్గు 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 సిగ్గు. జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా,
తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి.
తెలంగాణ తల్లి ముద్దురా, కాంగ్రెస్ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. బతుకమ్మను
కాపాడుకుందాం,
కాపాడుకుందాం
కాపాడుకుందాం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను. సిగ్గు సిగ్గు తెలంగాణ తల్లిని కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. సిగ్గు సిగ్గు తెలంగాణ తల్లిని మార్చడం. కాపాడుకుందాం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను.
తల్లులే మార్చే కల్చర్ వద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా.
తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కాపాడుకుందాం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
ఇప్పుడు
జై తెలంగాణ, జై తెలంగాణ.
జర ఇక్కడ పూలు ఇక్కడ.
డిస్టర్బ్ అవుతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.